Welcome to RTV. నేను మీ శివరామకృష్ణ. ప్రస్తుత రోజుల్లో చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు అందరికీ డయాబెటిక్, డయాబెటిక్, డయాబెటిక్. ఎవరి దగ్గర చూసినా, ఎక్కడ చూసినా, ఎవరు నోట విన్నా డయాబెటిక్ కోసమే మనం వింటున్నాం. అలాంటి డయాబెటిక్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వస్తే ఎలాంటి టెస్టులు తీసుకుని ఎలాంటి మెడికేషన్ తీసుకోవాలి అని చెప్పి Medicover hospital endocrinologist doctor K Vamsikrishna గారితో ఈరోజు మనం అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు నమస్తే సార్.
హాయ్, నేను doctor K Vamsikrishna, MD DM, consultant endocrinologist, Medicover hospital, Venkojipalem, MVP. ప్రతి సంవత్సరం నవంబర్ 14న వరల్డ్ డయాబెటీస్ డేగా జరుపుకుంటున్నాం. ఈ వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా ఈ చిన్న సందేశం. ఇన్సులిన్ డిస్కవర్ చేసిన ఫ్రెడరిక్ బ్యాంటింగ్, చార్ల్స్ బెస్ట్లో ఒకరైన బ్యాంటింగ్ గారి జన్మదినం సందర్భంగా నవంబర్ 14ని ప్రతి సంవత్సరం WHO మరియు ఐడిఎఫ్ సంయుక్తంగా ఈ వరల్డ్ డయాబెటీస్ డేని పురస్కరించుకొని చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం 2024 వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా థీమ్ వచ్చేసరికి breaking barriers and bridging gaps. అంటే వీలంత వరకు డయాబెటీస్ ఉన్న వాళ్ళని డయాగ్నోస్ చేయడం మరియు వారికి ప్రాపర్ ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా కాంప్లికేషన్స్ నివారించడం ఈ ఇయర్ యొక్క థీమ్.
డాక్టర్ గారు, అసలు డయాబెటీస్ అంటే ఏంటి?
డయాబెటీస్ లేదా మధుమేహం పూర్తి పదం వచ్చేసరికి డయాబెటిస్ మెలైటస్. డయాబెటిస్ మెలైటస్ అంటే బాడీలో చక్కెర శాతం ఇంక్రీజ్ అవ్వడం. అంటే ఫాస్టింగ్ గ్లూకోజ్ వచ్చేసరికి 126 లేదా అంతకంటే ఎక్కువ ఉండడం, ర్యాండమ్ లేదా గ్లూకోజ్ తర్వాత గ్లూకోజ్ వాల్యూస్ 200 కన్నా ఎక్కువ ఉండడం, అంటే దీన్ని డయాబెటిస్ మెలైటిస్ అంటాం.
ఈ డయాబెటీస్లో టైప్స్ ఆఫ్ డయాబెటీస్ ఏమైనా ఉన్నాయా? అవి ఏంటి సార్ అసలు?
డయాబెటీస్ ముఖ్యంగా రెండు రకాలు, type 1 diabetes, type 2 diabetes. Type 1 diabetes అంటే ముఖ్యంగా చిన్నపిల్లలు చూస్తూ ఉంటాం. అంటే బాడీలో ప్యాంక్రియాస్లు ఉన్న బీటా సెల్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల, ఇన్సులిన్ ఉత్పత్తి సరిగ్గా లేకపోవడం వల్ల వాళ్ళల్లో షుగర్ స్థాయి అమాంతంగా పెరిగి టైప్ 1 డయాబెటీస్ వస్తూ ఉంటుంది. వీళ్ళల్లో మెయిన్ మనం ఇవ్వాల్సింది ఇన్సులిన్. ఈ ఇన్సులిన్ ఇస్తే వీళ్ళల్లో వీలంత వరకు కాంప్లికేషన్స్ నివారించవచ్చు. ఎక్కువగా మనం చూసే డయాబెటీస్ టైప్ 2. ఇది ముఖ్యంగా పెద్దవాళ్ళలో వస్తుంది, ఇప్పుడు చిన్నపిల్లలు కూడా చూస్తూ ఉంటాం. టైప్ 2 అంటే ఊబకాయం లేదా వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం. అంటే బాడీలో ఉన్న ఇన్సులిన్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల ఈ డయాబెటీస్ వస్తూ ఉంటుంది. అంతేకాకుండా ప్రెగ్నెన్సీలో వచ్చే డయాబెటీస్ని జెస్టేషనల్ డయాబెటీస్ అంటాం. అంతేకాకుండా కొంతమందికి మందులు, స్టెరాయిడ్స్ లేదా కొన్ని మందులు వాడడం వల్ల వచ్చే డ్రగ్ ఇండ్యూస్ డయాబెటీస్, లేదా ప్యాంక్రియాస్ చెడిపోవడం వల్ల వచ్చే ప్యాంక్రియాటిక్ డయాబెటీస్, వంశపారంపర్యంగా వచ్చే MODY, maturity onset diabetes in the young అంటూ ఉంటాం. ఇలాంటి చాలా డయాబెటీస్ ఉంటూ ఉంటాయి. మనం ముఖ్యంగా చూసేవన్నీ టైప్ 2 డయాబెటీస్ మరియు టైప్ 1. ఈ టైప్ 1 చిన్నపిల్లలే కాకుండా అప్పుడప్పుడు పెద్దవాళ్ళ కూడా వస్తూ ఉంటుంది.
సార్, అసలు ఎందుకు వస్తుంది ఈ డయాబెటిక్? అసలు ఎందుకు వస్తుంది? రీజన్ ఏంటి?
మనం డిస్కస్ చేసాం, టైప్ 1 డయాబెటీస్ అంటే మెయిన్ ఆటో ఇమ్యూన్. ఆటో ఇమ్యూన్ అంటే మన రోగనిరోధక శక్తి మన ప్యాంక్రియాస్లో ఉన్న బీటా సెల్స్ని డిస్ట్రాయ్ చేయడం వల్ల బాడీలో ఇన్సులిన్ స్థాయి తగ్గిపోయి బాడీలో చక్కెర శాతం అమాంతంగా పెరిగి వీళ్ళలో డయాబెటీస్ వస్తూ ఉంటుంది.
ఇంటర్వ్యూలో ఉన్నాం, ఇక్కడే 6%.
వీళ్ళని మెయిన్ ట్రీట్మెంట్ వచ్చేసరికి ఇన్సులిన్.
ఇక్కడికి రండి,
ఇన్సులిన్ ఐదర్ ఇంజెక్షన్స్ ద్వారా ఇస్తూ ఉంటాం, లేదా పెన్నుల ద్వారా ఇస్తూ ఉంటాం, లేదా రీసెంట్గా ఇన్సులిన్ పంప్స్ వాడకం ద్వారా షుగర్ స్థాయిని కంట్రోల్లో పెట్టి కాంప్లికేషన్స్ రాకుండా నివారించవచ్చు.
రండి.
ఇప్పుడు మిగతాది వచ్చేసరికి టైప్ 2 డయాబెటీస్. టైప్ 2 ఇప్పుడు India is becoming the diabetes capital of the world. అడల్ట్స్లో ఇండియాలో ప్రతి 10 మందిలో ఒకరికి టైప్ 2 డయాబెటీస్ ఉంటూ ఉంటుంది. దీనికి మెయిన్ కారణం మన లైఫ్ స్టైల్, అంటే సరైన వ్యాయామం లేకపోవడం, క్రమ పద్ధతిలో ఆహారం తీసుకోకపోవడం, స్ట్రెస్, వీటన్నిటి వల్ల మన ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగి మన బాడీలో ఉన్న ఇన్సులిన్ సరిగా పనిచేయకపోవడం వల్ల గ్లూకోజ్ వాల్యూస్ ఇంక్రీజ్ అవుతాయి. వీటి వల్ల వేరియస్ కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. అంతేకాకుండా కొంతమందికి ఆల్కహాల్ తీసుకోవడం వల్ల, లేదా కొంతమందికి జన్యుపరంగా ప్రాబ్లమ్స్ వల్ల ప్యాంక్రియాస్ ప్రాబ్లమ్స్ రావడం, ప్రెగ్నెన్సీలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరగడం, కొన్ని మందుల వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరగడం, కొన్ని మిగతా టర్నర్ సిండ్రోమ్, క్లైన్ఫెల్టర్ సిండ్రోమ్లో కూడా డయాబెటీస్ వస్తూ ఉంటుంది.
డాక్టర్ గారు, అసలు దీనికి డయాబెటిక్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ముఖ్యంగా డయాబెటీస్ రాకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మన వెయిట్ అదుపులో పెట్టుకోవడం, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడం, ప్రాపర్ బ్యాలెన్స్ డైట్ అంటే కార్బోహైడ్రేట్ తగ్గించుకొని ప్రోటీన్ ఎక్కువ తీసుకోవడం, సరైన పద్ధతిలో ఫ్యాట్ తీసుకోవడం, ఎక్కువ ఫైబర్ తీసుకోవడం వల్ల మన గ్లూకోజ్ లోడ్ తగ్గించుకొని, రెగ్యులర్ ఎక్సర్సైజ్ ద్వారా వెయిట్ కంట్రోల్లో పెట్టుకొని, స్ట్రెస్ తగ్గించుకొని, at least 8 hours of sleep ఉండడం వల్ల ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించుకొని మన డయాబెటీస్ వచ్చే రిస్క్ తగ్గించుకోగలుగుతూ ఉంటాం అన్నమాట.
ఏ ఏ టెస్టులు చేయించుకోవాలి సార్? అసలు డయాబెటీస్ ఉందా లేదా మనం ఎలా తెలుస్తుంది?
మంచి ప్రశ్న. సో డయాబెటీస్ ఉందా లేదా అని తెలియడానికి ముఖ్యమైన టెస్ట్ ఐదర్ షుగర్ స్థాయి ఫాస్టింగ్లోని, లేదా ర్యాండమ్ అంటే ఎప్పుడైనా చేయించుకోవచ్చు, లేదా గ్లూకోజ్ తీసుకున్న తర్వాత 75 గ్రామ్స్ గ్లూకోజ్ తీసుకున్న తర్వాత చేయించుకోవచ్చు. అంతేకాకుండా 3 months average అని ఉంటుంది, అంటే HbA1c. ఈ HbA1c 6.5 కన్నా ఎక్కువ ఉన్నా, లేదా ఫాస్టింగ్లో బ్లడ్ గ్లూకోజ్ శాతం 126 యా అంతకన్నా ఎక్కువ ఉండడం, లేదా ర్యాండమ్ లేదా 75 గ్రామ్స్ గ్లూకోజ్ తర్వాత 200 కన్నా ఎక్కువ ఉంటే డయాబెటీస్ అంటాం.
డాక్టర్ గారు, ఇప్పుడు డయాబెటీస్లో ట్యాబ్లెట్ స్టేజ్, ఇన్సులిన్ స్టేజ్ అని రెండు అంటుంటూ ఉంటారు. ఏంటి రెండింటికి డిఫరెన్స్ ఏంటి?
ఇందాక అనుకున్నాం కదా, కొన్ని టైప్స్ ఆఫ్ డయాబెటీస్ అంటే టైప్ 1 డయాబెటీస్, అంతేకాకుండా ఈ ప్యాంక్రియాటిక్ డయాబెటీస్, వీళ్ళల్లో ఇన్సులిన్ స్థాయి లేకపోవడం వల్ల మెయిన్ ట్రీట్మెంట్ వచ్చేసరికి ఇన్సులిన్. ఇన్సులిన్ డిస్కవర్ చేసిన ఫ్రెడరిక్ బ్యాంటింగ్ అండ్ బెస్ట్ ఉన్న ఈ బ్యాంటింగ్ గారి బర్త్డే పురస్కరించుకొని వరల్డ్ డయాబెటీస్ డే చేసుకుంటూ ఉంటాం. వీళ్ళల్లో మెయిన్ ట్రీట్మెంట్ వచ్చేసరికి ఇన్సులిన్. టైప్ 1 అంటే బేసల్ బోలస్ రెజిమెన్ అంటాం, అంటే ఇన్సులిన్ 3 సార్లు తినే ముందు ఒక లాంగ్ యాక్టింగ్ ఇన్సులిన్ వాడుతూ ఉంటాం. ఈ ప్యాంక్రియాటిక్ డయాబెటీస్లో కొంతమంది 2 సార్లు లేదా 4 సార్లు ఇన్సులిన్ వాడుతూ ఉంటాం. అంతేకాకుండా ప్రెగ్నెన్సీలో బెస్ట్ ఆప్షన్ వచ్చేసరికి ఇన్సులిన్. మిగతా టైప్ 2 డయాబెటీస్, ఈ టైప్ 2 డయాబెటీస్లో ముఖ్యంగా ట్యాబ్లెట్లు వాడుతూ ఉంటాం. కొద్ది మందిలో ఇన్సులిన్ స్థాయి తగ్గిపోవడం, లేదా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు, లేదా ఏమైనా సర్జరీ ఉన్నప్పుడు, ఏమైనా స్ట్రెస్ ఉన్నప్పుడు ఇన్సులిన్ వాడకం ఉంటుంది. ఇన్సులిన్ వాడకం అంటే ప్రాబ్లం ఏమీ కాదు. మీ దగ్గరలో ఎండోక్రైనాలజిస్ట్ ఎప్పుడైనా సిఫార్సు చేస్తే ఇన్సులిన్ వాడండి, ఇది అబ్సల్యూట్లీ సేఫ్.
డాక్టర్ గారు, ఇప్పుడు ఈ వైరల్ ఫీవర్స్కి ఈ ఉన్న వాళ్ళకి ఈ డయాబెటిక్కి ఏంటి డిఫరెన్స్ ఏంటి? అసలు వైరల్ ఫీవర్స్ వల్ల డయాబెటిక్ వల్ల ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
కొంతమందికి డయాబెటీస్ ఉన్నదని తెలియదు, హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు టెస్ట్లో, రొటీన్ టెస్ట్లో బయటపడుతూ ఉంటుంది. అంతేకాకుండా ప్రీ డయాబెటిక్ స్టేజ్ అంటే షుగర్ స్థాయి బార్డర్లో ఉన్నవాళ్ళు ఏమైనా స్ట్రెస్ వచ్చినప్పుడు లేదా ఇలా హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు షుగర్ వాల్యూస్ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. అంతేకాకుండా కొంతమందికి post viral infections autoimmunity increase అవుతుంది. వీళ్ళల్లో ఆటోఇమ్యూనిటీ ఇంక్రీజ్ అవ్వడం వల్ల ఈ టైప్ 1 డయాబెటీస్ ప్రెసిపిటేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ప్రస్తుత రోజుల్లో అసలు ఎవరి దగ్గర చూసినా చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు అందరి దగ్గర డయాబెటిక్ డయాబెటిక్ మనం చాలాసార్లు వింటూనే ఉంటాం. అసలు ఏ స్టేజ్ వరకు ఏజ్ వాళ్ళకి వస్తుంది, ఎప్పుడు ఎలా జాగ్రత్తలు తీసుకుంటే ఈ డయాబెటిక్ మనం దూరంగా ఉండొచ్చు?
డయాబెటీస్ అన్నది ఏ వయసు వాళ్ళకైనా రావచ్చు. మనం ముఖ్యంగా చూసే డయాబెటీస్ టైప్ 2. ఒకప్పుడు 50 ఏళ్ళ వాళ్ళకి, 60 ఏళ్ళ వాళ్ళకి వచ్చేది. మన జీవన స్థాయి మారిపోవడం వల్ల అలా 40, 30, 20, ఇప్పుడు స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ అంటే 10 నుంచి 20 ఏళ్ళ వయసులో కూడా ఈ టైప్ 2 డయాబెటీస్ వస్తుంది. మెయిన్ ఈ మన లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే సరైన ఎక్సర్సైజ్ లేకపోవడం, సరైన ఆహారం తీసుకోకపోవడం, స్ట్రెస్ వల్ల వెయిట్ గెయిన్ ఇంక్రీజ్ అయ్యి ఇన్సులిన్ ఎక్కువ అయ్యి ఈ డయాబెటీస్ వస్తుంది, టైప్ 2 డయాబెటీస్. సో ఈ టైప్ 2 డయాబెటీస్ ప్రివెంట్ చేయాలంటే మనం చేయాల్సింది regular exercise and balance diet.
Sir, diabetes ఉన్న వాళ్ళు ఏం చేయాలి, ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి?
సో డయాబెటీస్ ఉన్నదని చెప్పి కంగారు పడక్కర్లేదు. మెయిన్ డయాబెటీస్ వచ్చిన తర్వాత మెయిన్ టైప్ 2 డయాబెటీస్లో మూడు ముఖ్యమైనది ఫాలో అవ్వాలి. ఒకటి డైట్, ఎక్సర్సైజ్ మరియు మందులు. డైట్ నేను చెప్పాను కదా, కార్బోహైడ్రేట్ అన్నది తగ్గించుకొని ప్రాపర్ ప్రోటీన్, ఫ్యాట్ తీసుకోవడం, రెగ్యులర్ ఎక్సర్సైజ్ అట్లీస్ట్ రోజుకి అరగంట వ్యాయామం చేయడం, అంతేకాకుండా ప్రాపర్ మెడికేషన్, మీ దగ్గరలో ఉన్న ఎండోక్రైనాలజిస్ట్ మీట్ అయ్యి మందులు వాడడం. ఇప్పుడు చాలా కొత్త రకాల మందులు వచ్చాయి, వెయిట్ పెరగకుండా, ఇంకా చెప్పాలంటే వెయిట్ తగ్గే మెడిసిన్స్ వచ్చాయి. వీటి వల్ల లాంగ్ టర్మ్లో హార్ట్ ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చే రిస్క్ తక్కువ ఉంటుంది. మందులు వాడడం ద్వారా మనకి ఫ్యూచర్లో ఈ మైక్రోవాస్కులర్ కాంప్లికేషన్స్ అంటాం, అంటే న్యూరోపతి, కిడ్నీ ప్రాబ్లమ్స్ అంటే నెఫ్రోపతి, రెటినోపతి అంటే ఐ ప్రాబ్లమ్స్ రాకుండా నివారించవచ్చు. అంతేకాకుండా లాంగ్ టర్మ్లో వచ్చే హార్ట్ ప్రాబ్లమ్స్, పారాలసిస్, స్ట్రోక్స్ వంటివి కూడా నివారించవచ్చు. సో సరైన మందులు వాడుతూ, వ్యాయామం చేస్తూ, సరైన డైట్ ఫాలో అవుతూ రెగ్యులర్గా కొన్ని టెస్టులు చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే మన బాడీలో ఉన్న షుగర్ స్థాయి కరెక్ట్గా ఉందో లేదో తెలియడానికి fasting glucose values, post prandial అంటే తిన్న తర్వాత బ్లడ్ గ్లూకోజ్ వాల్యూస్, అంతేకాకుండా ఎవ్రీ 3 మంత్స్కి 3 మంత్స్ యావరేజ్ HbA1c అంటూ ఉంటాం. అంతేకాకుండా వీళ్ళకి వచ్చే కిడ్నీ ప్రాబ్లమ్స్, కొలెస్ట్రాల్ అవి ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి ప్రతి సంవత్సరం క్రియాటినిన్, అంతేకాకుండా లిపిడ్ ప్రొఫైల్, ఐ చెకప్, సంవత్సరానికి ఒకసారి థైరాయిడ్ ఉన్నదో లేదో నిర్ధారించుకోవడం TSH చేయించుకోవడం ద్వారా ఏమైనా ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకోవచ్చు. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే వాటి ప్రోగ్రెషన్ ఆపడానికి మందులు తీసుకోవచ్చు. Thank you.
doctor గారు, ఫైనల్గా as a endocrinologist World Diabetic Day పురస్కరించుకొని ప్రజలకు ఏం చెప్తారు మీరు?
సో ఆల్రెడీ డిస్కస్ చేసాం, టైప్ 2 డయాబెటీస్ చాలా ఎక్కువ అవుతుంది. India has become the diabetes capital of the world. ప్రతి 10 మంది అడల్ట్స్లో ఒకరికి టైప్ 2 డయాబెటీస్ ఉన్నది. So type 2 diabetes is preventable. It is a lifestyle disease. Proper exercise, diet follow అవ్వడం, వెయిట్ కంట్రోల్లో పెట్టుకోవడం ద్వారా టైప్ 2 డయాబెటీస్ని ప్రివెంట్ చేయొచ్చు. డయాబెటీస్ వచ్చిన తర్వాత proper diet, exercise, proper medication ద్వారా మీ బ్లడ్ గ్లూకోజ్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఫ్యూచర్లో కాంప్లికేషన్స్ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. Thank you.
Sugar diabetic enter అయితే ఏ విధమైన చికిత్స తీసుకోవాలి, ఎలాంటి మెడిసిన్స్ వాడాలి, దానికి సంబంధించి డాక్టర్ గారి దీన్ని ఎప్పటికప్పుడు కన్సల్ట్ చేసుకోవాలి, అలాగే ఎలాంటి ఎక్సర్సైజ్లు వాడాలి, డయాబెటీని ఏ విధంగా దూరం చేసుకోవాలి, మనకి చాలా వివరంగా వివరించారు మెడికవర్ హాస్పిటల్ సంబంధించి ఎండోక్రైనాలజిస్ట్ డాక్టర్ వంశీకృష్ణ. మరిన్ని health అప్డేట్ కోసం చూస్తుండండి RTV. కెమెరామెన్ అజయ్తో శివరామకృష్ణ, RTV, Visakhapatnam నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel ని ఫాలో అవ్వండి. And link.